అంటారు?
నమస్కారం.
ఆ, మీది ఒక్క నిమిషం. అది ఏం చ- ఏం ఛానల్ అనేది?
నమస్కారం.
నమస్కారం అండి.
మనం ఈరోజు నెహ్రూ ఆర్ట్స్ గ్యాలరీలో ఈ యొక్క పెయింటింగ్ స్టూడెంట్స్ ఎన్ని పెయింటింగ్ చేశారు, ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారు, ఆ తర్వాత సారు నాలెడ్జ్?
నమస్కారం. ముందుగా NEWS EIGHT CHANNEL వాళ్ళందరికీ నమస్కారం అండి. నా పేరు శివకుమారి, SIRI ఇనిస్ట్యూట్ పెయింటింగ్ డైరెక్టర్ని. సో నేను మా వారు ఇద్దరం ఈ కళామ తల్లికి సేవ చేసుకుంటూ మా జర్నీ స్టార్ట్ చేసి దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు. ఈ ఆర్ట్ జర్నీలో సో స్టార్టింగ్ లో అయితే మా వారు ఎన్సిసిలో జాబ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆ మధ్యతరగతి వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఏదో ఒక జాబ్ అనేది చేస్తూ ఉంటే కొంచెం సెటిల్డ్ గా ఉంటది, లేదంటే కనుక ఏ మాత్రం చింత లేకోకుండా ఉంటది అని ఏ తల్లిదండ్రులైనా సగటు తల్లిదండ్రులు ఆలోచించేది. అలాగే అలాగే మా అమ్మ నాన్న కూడా ఒక జాబ్ హోల్డర్కి ఇచ్చి చేయాలి అని చెప్పేసి అనుకున్నారు. కానీ మా ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత మా వారు ఈ ఆర్ట్ మీద ఉన్నటువంటి ప్యాషన్ తో తను చేసే గవర్నమెంట్ జాబ్ కూడా రిజైన్ చేసేసి వచ్చేసి, సో నేను మళ్ళీ మ్యారేజ్ అయిన తర్వాత చెప్తే మీకు మోసం చేసినట్టు అవుతుందండి, అలా కాదు, నేను ముందుగానే మీకు చెప్పాలనుకున్నాను, నాకు ప్యాషన్ అయితే ఇది ఆర్ట్, సో నేను మళ్ళీ ఈ జాబ్ లో ఇమ్మడలేకపోతున్నాను, అందుకని ముందుగానే చెప్తున్నాను మీకు, మీ అమ్మాయిని ఇవ్వాలి అనుకుంటే ఇవ్వండి, లేదు అంటే మీ మ్యారేజ్ క్యాన్సిల్ చేసుకోండి అని చెప్పేసి అని వచ్చి చెప్పడం జరిగింది. కానీ ఏంటంటే మా నాన్నగారు నేనేంటో మాట అంటూ ఇచ్చాను, మా అమ్మాయిని ఇస్తానని చెప్పేసానని, నేను ఆ మాట కట్టుబడి ఉంటాను, క్యాన్సిల్ చేసేది ఏం లేదు, ఏది తనకి ఎలా రాసి పెట్టుంటే అలా అవుతుంది అని చెప్పేసానని నాన్నగారు ధైర్యం చేసి ధైర్యం చేసి మ్యారేజ్ చేయడం జరిగింది.
ఈ రోజు మన దగ్గర ఎంతమంది స్టూడెంట్స్ వస్తున్నారు?
అలా అంటే బిఫోర్ మ్యారేజ్ నాకు కూడా పెయింటింగ్ అంటే ఇంట్రెస్ట్ అండి, డ్రాయింగ్స్ అవి చేస్తూ ఉంటాను. మాదేంటంటే గుంటూరు డిస్ట్రిక్ట్ మంగళగిరి. సో అక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే ఇంత ఆర్ట్ అనేది కానీ లేదంటే దీని గురించి ఏంటంటే అంతగా తెలియదు మనకి. అట్లాంటి దాంట్లో ఏంటంటే మాది చేనేత కుటుంబం. సో కాకపోతే ఏంటంటే ముందు నుంచి ఆ చేనేత కుటుంబంలో ఈ కలర్స్ అవి చూస్తూ లేదంటే కనుక ఆ నేత ఇది కానీ అవి చూస్తూ కూడా ఈ కళల పట్ల కానీ ఈ పెయింటింగ్ పట్ల నాకు జిజ్ఞాస పెరిగిందని చెప్పేసి అనుకుంటాను. కానీ ఏదైనా డ్రాయింగ్ చూసానంటే చేస్తూ ఉండేదాన్ని, కాకపోతే పెయింటింగ్ కానీ ఇన్ని వెరైటీస్ తెలియదు. సో మా వారు కూడా ఉన్న ఇంట్రెస్ట్ తో మ్యారేజ్ అయిన తర్వాతే ఫైన్ ఆర్ట్స్ తో జాయిన్ అయ్యి కోర్స్ చేశారు ఈ జేఎన్టీ కాలేజ్ లోనే. సో అలా మా లైఫ్ ప్రస్థానం అనేది స్టార్ట్ అయ్యింది. సో తర్వాత వచ్చేటప్పటికి మాకున్న ఇంట్రెస్ట్ తో గ్రాడ్యుయేషన్ అవి చేసాం పెయింటింగ్ లో, ఈ ఫైన్ ఆర్ట్స్ మాస్టర్స్ అవి చేయడం జరిగింది ఇద్దరు కూడా. ఆ తర్వాత ఏంటంటే మనకున్న విద్యని మనకున్న కళని మనకు లోనే ఉంచుకునే కన్నా పది మందికి పంచితే ఇంకా బాగుంటుందన్న ఉద్దేశంతో మేము మా SIRI పెయింటింగ్ ఇనిస్ట్యూట్ అనేది స్థాపించడం జరిగిందండి నైన్టీన్ నైన్టీ టూలో.
ఇన్స్పీరియన్స్ ఏమైనా ఉందా మేడం?
పెయింటింగ్ పై కావాలనుకుంటున్నారు?
ఇన్స్పిరేషన్ అంటే మనం మాస్టర్ మాస్టర్ ఆర్ట్స్ పెయింటింగ్స్ అవి చూసి, లేదంటే రవివర్మ గారి పెయింటింగ్స్ చూసి ఇన్స్పిరేషన్ అయితే ఉంటుంది. సో మనమైనా అప్ప- అలా పెయింటింగ్ చేయగలుగుతామా, వాళ్ళ వర్క్లు చేయగలుగుతామా, లేదంటే ఆ స్థాయిలో మనం ఎప్పటికైనా సరే రాగలుగుతామా అన్న ఒక డ్రీమ్ అనేది ఉండేది. సో వాళ్ళనే మా ఇదిగా తీసుకొని మా పెయింటింగ్ ప్రస్థానం అనేది స్టార్ట్ చేశాము. మాకు వచ్చిన విద్యని నేర్పిస్తూ ఉన్నాము. ఈ గత ముప్పై మూడు సంవత్సరాలుగా మేము వచ్చేసిందంటే కొన్ని వేల మందికి శిక్షణ ఇచ్చామని చెప్పేసి చాలా గర్వంగా చెప్పుకోగలుగుతామండి. అందులో ఏంటంటే మాతో ఇన్స్టిట్యూట్కి వచ్చేసేటప్పటికి వయసుతో నిమిత్తం లేకోకుండా ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఏవో ఎయిటీ నైన్టీ ఇయర్స్ వాళ్ళు కూడా మమ్మల్ని ఒక గురుస్థానంలో ఉంచి ఆ గౌరవం అనేది ఇచ్చి మాకు శిష్యులుగా, రిటైర్ అయిన వాళ్ళు అయితేనేమండి, హౌస్ వైఫ్స్ అయితేనేవ్వండి, డిఫరెంట్ ఫీల్డ్ లో ఉన్న ప్రొఫెషనల్స్ అయితేనివ్వండి, కాలేజ్ స్టూడెంట్స్ అయితేనివ్వండి, అట్లా అన్ని ఏజ్ల వాళ్ళు వచ్చి నేర్చుకోవడం, వాళ్ళకున్న ఆర్ట్ జిజ్ఞాస ఏదైతే ఉందో వాళ్ళు దాంట్లో చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. దానికి మా వంతు కృషిగా వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ ని గుర్తించి వాళ్ళు దేంట్లో అయితే రాణిస్తారు, ఏదైతే బాగుంటుంది అని చెప్పేసి ఇంకొంచెం సలహాలు సూచనలు, అంటే ఇంకొంచెం వాళ్ళకి టెక్నిక్స్ అనమాట. అంటే ఏది ఇప్పుడు ఒక గురువుగా ఏంటంటే మేము ఎన్ని సంవత్సరాల నుంచి చేసిన సాధన ఏదైతే ఉందో అది వాళ్ళకి తక్కువ టైంలో నేర్చుకునే అవకాశం దొరుకుతుంది అనమాట. సో అది ఎలా చేయాలి, ఏంటి ఆ టెక్నిక్స్ ఏంటి, ఎలా చేసుకోవాలని చెప్పేసి అని తర్ఫీదు ఇస్తూ
మేడం, మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఎట్లా మీకు ఎట్లా ప్లేస్మెంట్?
మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఇప్పటికి ఏంటంటే డిఫరెంట్ ఫీల్డ్ లో ఇప్పుడు కొంతమంది ఆర్ట్ టీచర్స్ గా సెటిల్ అయ్యి స్కూల్లో టీచర్ గా చేస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది డిజైనింగ్ ఫీల్డ్ లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది వచ్చేసి వేరే యానిమేషన్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆర్కిటెక్చర్ గా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అలా వివిధ రంగాల్లో సెటిల్ అయ్యి కూడా చేస్తూ ఉన్నారండి వీళ్ళు.
ఎట్లా ఉంది మేడం మీ ఫీల్డ్?
సో ఈ అంటే ఒక ఆర్టిస్ట్ గానే ఉండి మాకు ఒక ఆర్డరే రావాలి, మేము దాని మీదే వర్క్ చేయాలి అని అంటే కనుక మరి మా ప్రస్థానం ఎలా ఉండేదో తెలియదు. కానీ ఏంటంటే మేము పది మందికి నేర్పించే ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తూ, అంటే ఇది ఎవరో మాకు చెప్పింది కాదు, ఈ దారిలో వెళ్ళండి అని సూచించింది కాదు. ఎందుకంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం భాగస్వామ్యంలో ఇదే ఫీల్డ్ లో ఉండటం వల్ల ఒకరికొకళ్ళు ఎలా చేస్తే బాగుంటుంది ఏంటని పరస్పర అవగాహనతో పరస్పరం చర్చించుకుంటూ ఇంకొంచెం ఎలా మనం ఇంప్రూవ్ అవ్వాలి, లేదంటే ఇంకొంచెం ఎలా మనం మెరుగుదిద్దుకోవాలి ఆర్ట్కి, లేదంటే ఎలా చేయాలి అని ఒక సిరీ సంస్థ అనేది స్టార్ట్ చేసామండి. అది దినదిన ప్రవర్ధమానమై ఇప్పుడు గత ముప్పై ఏళ్లలో కొన్ని వేల మందికి మేము నేర్పించాము. సో ఇట్లా ఇంతమందికి మా వయసుతో నిమిత్తం లేకోకుండా చిన్న వయసు నుంచి పెద్దవాళ్ళు కూడా, మాకన్నా పెద్దవాళ్ళు, వాళ్ళ వయసు వాళ్ళ అనుభవం అంత ఉండదు మా వయసు, కానీ మాకు గురుస్థానం అనేది కల్పించి మా భార్యాభర్తల్ని గురువులుగా ఆశీర్వదిస్తూ మాకు ఇంత ఇది కలిగించినందుకు నిజంగా మా జన్మ ధన్యం అని చెప్పేసి నేనే చెప్పుకోవాలండి.
ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకి.
సో ఈ పెయింటింగ్ ఇనిస్ట్యూట్ రన్ చేస్తూ ఇంతమందికి మేము ఇదిగా ఉన్నందుకు నిజంగా thank you so much. మమ్మల్ని అందరినీ అంటే ఈ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు కూడా మిగతా వాళ్ళు కూడా వచ్చి మీరు ఒక మంచి పని చేస్తున్నారు సొసైటీకి, తరతరాలు నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ కి ఆర్ట్ అనేది క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు అని చెప్పేసి నన్ను అభినందించడం, మమ్మల్ని ప్రోత్సహించడం, అట్లా వెన్నుదట్టి ఇది చేయడం అనేది నిజంగా మాకు మా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
మేడం, ఈ రోజు ఎంతమంది ఫస్ట్
ఈ ఎగ్జిబిషన్ లో వచ్చేసేటప్పటికి ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనభై ఎనిమిది వయసు వరకు కూడా పార్టిసిపేట్ చేశారండి. ఆ ఇందులో ఏంటంటే వాళ్ళు ఒక్కొక్క ఆర్టిస్ట్ దగ్గర నుంచి మా దగ్గర ట్రైనింగ్ వాళ్ళది ఒక్కొక్క పెయింటింగ్ డిస్ప్లే చేయడం జరిగింది. మొత్తం నూట పద్దెనిమిది మంది మహిళలు. సో ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాల సందర్భంగా మార్చి ఎయిత్ న స్టార్ట్ అయ్యి రేపు ఫిఫ్టీన్త్ కు ఎండ్ అవుతుందండి. టోటల్ గా ఎనిమిది డేస్ అనమాట. మొత్తం ఎయిత్ థీమ్ మీద జరుగుతుంది అనమాట. ఉమెన్స్ డే ఎయిత్ న. సో ఎనభై ఎనిమిది నుంచి ఎనభై ఎనిమిది వయసు వాళ్ళు పాల్గొంటారు. నూట పద్దెనిమిది మంది పార్టిసిపెంట్స్ ఉన్నారు. అలాగే నూట ఇరవై మంది ఎనిమిది పెయింటింగ్స్ డిస్ప్లే చేశామన్నమాట.
ఫస్ట్
డిస్ప్లే పెయింటింగ్స్ వచ్చేసి నూట ఇరవై ఎనిమిది పెయింటింగ్స్ ఉన్నాయి. నూట పద్నాలుగు మంది పద్దెనిమిది మంది డిస్ప్లే చేశారనమాట. అలా రోజు ప్రతిరోజు evening four four o'clock అంటే అది కూడా ఎనిమిది. సో ఆ ఎనిమిది గంటలకు మేము ఇనాగ్రేషన్ చేసుకొని ప్రతిరోజు కొంతమందికి సో అవార్డ్స్ అవి ఇస్తా ఉన్నాము. అందులోనూ సిటీలో ఉన్నటువంటి ఈ రోజు వచ్చేసి ఒక ఇరవై మందికి ఇస్తా ఉన్నామండి.
ఈ రోజు ఎంతమందికి ఇస్తున్నారు మేడం? Twenty members.
So అట్లా ఒక పదిహేను మంది ఇప్పుడు జేఎన్టీలో మన వైస్ ఛాన్సలర్ గారు ఈ రోజు వస్తున్నారు. అలాగే ప్రొఫెసర్స్ వస్తా ఉన్నారు మా వాళ్ళందరినీ బ్లెస్ చేయడానికి. వాళ్ళ చేతుల మీదుగా ఈ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. అలా ప్రతి ఒక్కళ్ళు వచ్చి అంటే ఈ ఆర్ట్ ఫీల్డ్ కి రిలేటెడ్ గా అంటే ఫైన్ ఆర్ట్స్ ఏవైతే ఉన్నాయో కొంతమంది డాన్సర్స్ కావచ్చు, కొంతమంది సింగర్స్ కావచ్చు, కొంతమంది రైటర్స్ కావచ్చు, కొంతమంది ఆర్టిస్టులు.
మేడం, మీరు ఆర్ట్స్ సైడ్ ఎక్కడ చదువుకున్నారు? Arts side
నేను వచ్చేసి మైసూర్ కర్ణాటక ఓపెన్ యూనివర్సిటీలో చేశానండి.
okay, arts
art fine arts చేశాను నేను. B F A bachelor of fine arts, master of visual arts లో నేను మాస్టర్స్ చేయడం జరిగింది అనమాట.
ఇప్పటి వరకు మీరు ఈ పెయింటింగ్ లో ఏమైనా అవార్డ్స్ కానీ ఏమైనా
సో ఇక్కడ ఉన్నటువంటి ఈ శాండ్ బుద్ధాది నేను చేసిన పెయింటింగ్ అండి ఇది.
ఓకే. ఈ మీకు మీకు ఇష్టమైన వాడు
సో ఇందులో అవునండి, ప్రతి అంటే ప్రతిసారి మేము ఏంటంటే మన ఇన్స్టిట్యూట్ తరపు నుంచి నేర్చుకున్న వాళ్ళు ఈ ముప్పై ఏళ్ళ ప్రస్థానంలో మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు సిరి ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అనే ఒక అసోసియేషన్ స్థాపించారు. వాళ్ళు గత పదిహేను సంవత్సరాలుగా ఒక అంటే ఎవ్రీ మంత్ ఒక ఈవెంట్ జరుగుతూ ఉంటుంది. ఆర్టిస్టులు అందరూ మనం నేర్చుకున్న వాళ్ళు గెట్ టుగెదర్ అవ్వటము, మీటింగ్స్ చేయటము, లేదంటే కనుక ఎక్కడికైనా బయటకి అందరూ కలిసి టూర్స్ అవి వెళ్ళటము, లేదంటే కనుక స్టడీ గురించి బయట వివిధ ప్రదేశాలు సందర్శించి అక్కడ స్కెచెస్ అవి వేసి వచ్చి పెయింటింగ్స్ మీద మళ్ళీ మేము వర్క్స్ చేసి ఎగ్జిబిషన్స్ అవి చేయటం అట్లా జరుగుతూ ఉంటుంది. సో అలాగే మా దగ్గర నేర్చుకున్న వాళ్ళు కానీ మాకు కానీ ఇప్పుడు వేరే వేరే కాంపిటీషన్స్ కానీ వాటికి వెళ్ళినప్పుడు అంతర్జాతీయ లెవెల్లో కూడా అవార్డ్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట. సో నా కోనసీమ చిత్రకళా పరిషత్ కానివ్వండి, తెలంగాణ తెలుగు ఇది కానివ్వండి.
ఇది క్లోజింగ్ టైం లాస్ట్
ఇది ఎగ్జిబిషన్ వచ్చేసేటప్పటికి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ దాకా ఉంటుందండి.
మేడం, మీ సిరి అకాడమీ అడ్రస్
సాటర్డే దాకా ఉంటుంది. మాది SIRI పెయింటింగ్ ఇనిస్ట్యూట్ వచ్చేసి ఇక్కడ హిమాయత్ నగర్ jublee hills లో ఉందండి. హిమాయత్ నగర్ లో ఏంటంటే street number six main road లో ఉంటుంది అనమాట SIRI పెయింటింగ్ ఇనిస్ట్యూట్. అలాగే jublee hills లో వచ్చేసేటప్పటికి రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ లో ఉందండి హిమాయత్ నగర్ jublee hills ఇనిస్ట్యూట్. ఈ రెండు ప్లేసెస్ లో రన్ చేస్తా ఉన్నాను.
ఈ పెయింటింగ్ లాస్ట్.
మేడం, ఎప్పుడు మేడం?
ఫిఫ్టీన్త్ మార్చ్ తో లాస్ట్ అవుతుందండి. సో అక్కినేని అమలా గారు వస్తున్నారు క్లోజింగ్ సెరమనీకి మా వాళ్ళందరినీ బ్లెస్ చేయడానికి. సో మీరు రాగలిగిన వాళ్ళు ఈ ప్రదర్శన విచ్చేసి మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదే మా ఆహ్వానం అండి. Thank you so much.